ఒక జాబ్ చేసే పర్సన్ ఇలా షెడ్లో కొన్ని బ్రీడ్స్ని సేల్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఇక్కడ ప్రత్యక్షంగా లేకుండా ఆ బిజినెస్ చేయడం అనేది పాసిబుల్ అంటారా?
అదే పాసిబుల్ అంటే మనిషి అంటే డైరీ ఫోన్ ద్వారా కాంటాక్ట్ ద్వారాగా లేకుండా మనిషి మాత్రం రావాలి.
రావాలి కదా, అంటే వీటిని మెయింటెనెన్స్ చూసుకోవాలి కదా.
పొద్దున్న మెయింటెనెన్స్ చూసుకోవాలి, పొద్దున్న సాయంత్రం వచ్చి చూసుకోవాలి, ఆ పాలు ఏందన్నది చూసుకోవాలి అట్లా.
యా ఓకే. సో మొత్తం క్యాల్కులేషన్స్ కావచ్చు, వాటి హెల్త్ కండిషన్ కావచ్చు, ఆ మెయింటెనెన్స్.
హెల్త్ కండిషను అన్నీ చూసుకోవాలండి. సాఫ్ట్వేర్ జాబ్లో చేసే ఎంప్లాయ్ కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు ఎవరైనా ఎక్కడైనా జాగ ఉంటే డైరీ పెట్టుకుందాం, ఒక 20 గేదెలు మనిషిని పెట్టుకుందాం, ఇది ఒక ఆనందం. ఒక వాళ్ళ నాన్నగారు ఇప్పుడు ఎవరైనా రైతులు ఉంటారు కదండి, జాబ్ చేసైనా ఒక రైతుకి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే పెట్టుకుంటున్నారు అనుకోండి, పెట్టుకున్నారు కూడా అట్లా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు రెంట్ అంటున్నారు, 10,000 కడుతున్నా అంటున్నారు.
అవునండి,
మంత్లీ 10,000 కట్టిన తర్వాత ఇవి సేల్ అయ్యే వరకు కూడా మీరు వీటిని చూసుకోవాలి, మెయింటైన్ చేయాలి.
అవునండి.
పాలు అసలు ఓవరాల్గా మీకు ఎంత బెనిఫిట్ వస్తుంది ఫిగర్లో చెప్తారా?
ఇంక ఫిగర్లు అంటే ఇప్పుడు మాకు పాలు బిజినెస్ మీద మేము చూడమండి, మేము ఎక్కువ సేల్స్ మీద చూసుకుంటాం.
అంటే ఓకే.
పాలు అయితే కూడా వెళ్ళిపోతాయి, వాటికి ఖర్చు వాటికి వస్తాయి,
ఆహా, సో పాలు సేల్ చేయడం అనేది వాటి ఖర్చులకి అయిపోతుంది.
వాటికి ఇక్కడ సరిపోతుంది
సో మీకు ఓన్లీ సేల్ మీదే బెనిఫిట్ ఉంటుంది.
మాకు చేయాలి
ఆబ్వియస్లీ మీరు 1.5 లక్ష అన్నాక ఆబ్వియస్లీ వాటి మీద.
అట్లా. ఏదైనా మ్యాక్సిమం ఇప్పుడు ఏదైనా అవైనా కొన్న ధర మీద ఒక 5,000, 6,000, 10,000 మార్జిన్ చూసుకుని ఇచ్చేస్తూ ఉంటామండి అట్లా, అంతే తప్ప ఇందులో ఎంత వస్తుంది అనే మాట మాత్రం లేదు.
ఓకే, లోపలికి వెళ్ళి మిగతా బ్రీడ్స్ కూడా తెలుసుకుందాం గేదెల గురించి.
చూసుకోండి. అవును, హర్యానా బ్రీడ్ అండి.
ఇది ఏ బ్రీడ్ అండి? అది ఇంత హెవీగా, ఇంత హెల్దీగా, ఓ my God, నిజంగానే హర్యానా బ్రీడ్.
ఓకే,
సో అక్కడ నుండి అసలు ఎలా దీన్ని ట్రాన్స్పోర్ట్ చేశారనేది నాకు 5-6 రోజులు.
హర్యానా బ్రీడ్ ఒక 5-6 రోజులు పడుతుందండి రాటాకి అక్కడి నుంచి రోజులు. అవునండి, 10 వస్తాయండి, 10 వస్తాయండి.
ఎన్ని వస్తాయి ఒకేసారి హర్యానా నుండి? 10 వెహికల్స్.
వెహికల్స్ పెద్దది ఉంటుందండి, టెంటైల్ బండి, అందులో 10 పడతాయండి.
ఓకే,
10 వాటిలో కూడా చాలా
మరి 5-6 రోజులు ట్రావెలింగ్ ఏమి ఇబ్బంది ఉండదా వీటికి?
ఇబ్బంది ఉంటుందండి. దానికి ఒక నైట్ ట్రావెలింగ్ చేస్తాయని పొద్దున్న దింపేస్తారు. పొద్దున్న దింపేసాక పాలు తీసేసి అట్లా వాటర్ తాపించి ఫుడ్ పెట్టేస్తారు. మళ్ళీ సాయంత్రం పాలు తీసేసి ఫుడ్ పెట్టేసి మళ్ళీ బండి లోడ్ చేస్తారు.
ఓకే,
అలా 5-6 రోజులు ప్రయాణం చేస్తాయండి బర్రెలు.
అమ్మ బాబోయ్, నిజంగా గ్రేట్ అసలు.
అవునండి.
ఓకే, వీటి గురించి బాగా తెలిసి ఉండాలండి అసలు, ఈ మిల్క్ ప్రత్యేకతలు కూడా.
ఈ మిల్క్ ఒక 6-6 ఇస్తాయండి. ఇవి 6-6 7-7 కూడా ఇస్తాయి, కానీ మనకు 6-6 పక్కా గ్యారంటీ ఉంటుందండి అట్లా.
ఓకే, మరి రేట్ చెప్పలేదు మీరు నాకు, ఎంత?
ఈ రేట్ ఇది 1.35 చెప్తున్నామండి, 1,35,000.
1.35. ఇప్పుడు మీరు ఇది హర్యానా బ్రీడ్ అంటున్నారు, కొన్ని ముర్రా అని డిఫరెంట్ ఆంధ్ర ముర్రా.
ఆంధ్ర ముర్రా అని, జాఫరాబాడి అని, ఆంధ్ర ముర్రా అని, హర్యానా బ్రీడ్ అని మీకు డౌట్ వచ్చింది.
ఓకే, అంటే ఉన్నాయి, కానీ నాకు ఎట్లా తెలుస్తుంది? నేను కొంచెం బ్లైండ్గా వస్తున్నాను మార్కెట్కి, ఎట్లా గుర్తుపట్టాలి కొన్ని ఫీచర్స్?
మీకు తెలదు, మీకు గుర్తుపట్టంటే కొమ్ము అన్నది రింగ్ వస్తుంది హర్యానా ముర్రా. ఇట్లా వెళ్తే బార్ వస్తుందండి బర్రె, హెవీ సైజు ఉండి ఇట్లా వెళ్ళిపోతుందండి బర్రె, బార్ వస్తుంది.
ఓకే ఓకే
దాని మీద హర్యానా బ్రీడ్ అని గుర్తుపట్టుకోవచ్చండి మనం.
ఓకే. మిగతా బ్రీడ్స్ గురించి ఇక్కడ ఉన్నాయా?
మిగతా ఆంధ్ర బ్రీడ్ కూడా ఉందో చూపిస్తాను రండి.
మిగతా డిఫరెంట్ ఆంధ్ర బ్రీడ్ చూద్దాం ఒకసారి రండి లోపల.
ఆంధ్ర ముర్రా, ఇది ఆంధ్ర ముర్రా అండి. ఇది ఇగో ఇగో ఇట్లా కొమ్ము వచ్చేసి ఈ టైప్ వస్తుందండి.
ఆంధ్ర ముర్రాకి ఎట్లా గుర్తుపట్టాలి?
పెద్ద ఇట్లా ఇంకా పెద్ద ఇట్లా కొమ్ము వస్తుందండి, దగ్గర రింగ్ రాదు.
ఓకే, దాని రింగ్ లాగా ఉంది, ఇది పెద్ద డిఫరెన్స్ లేదండి.
అంటే కూర పై కొమ్ము వస్తుందండి, ఇట్లా ఆంధ్ర ముర్రా అనే వస్తుందండి ఇది.
ఓకే ఓకే.
అదండి చూసి తీసుకోవాలండి.
సో అంటే మనం కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి, ఫ్రాడ్స్ అనేవి ఏం జరగవు అంటారు అయితే.
జరగండి అసలు అలాంటిది ఏం జరగండి, అట్లా మోసం అన్నది ఏముండదండి.
ఓకే అండి. ఇది ఏ బ్రీడ్ అండి?
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అండి.
HF breed. ఎన్ని లీటర్స్ పాలు ఇస్తుంది అసలు?
ఇది టైంకి వచ్చేసి 7-8, టైంకి 8-8 కూడా ఇస్తారండి ఇది హెచ్ఎఫ్ బ్రీడ్.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కువగా గేదెలు, ఆవులు, జెర్సీ మీ షెడ్లో ఉన్న
అవునండి అవునండి.
ఎక్కువ ఈనినటివి కనిపిస్తున్నాయి, ఎందుకు అట్లాగా?
ఏంటంటే ఈ పాలు ఇచ్చే రైతులకి పాలు అవసరం కదండి. మేము కూడా పాలు ఇచ్చే తీసుకుంటామండి. 2-3 రోజుల్లో డెలివరీ అయ్యింది తీసుకుంటాం, లేకపోతే డెలివరీ అయినా తీసుకుంటాం. తెచ్చి 2 పూటల పాలు చూసి రైతులకి అమ్మిపెడతాం, ఇప్పిస్తామండి. అట్లా తీసుకెళ్తారు.
ఓకే, సో అందుకే ఈనటివి మనకు అందుకే ఇంపార్టెంట్ అని చెప్తున్నారా?
అవునండి. ఎందుకంటే ఈ నేట్ల కంటే రొమ్ముల్లో పాలు ఏమన్నా చూసుకున్నా ప్రాబ్లం ఉంటుందండి ఎక్కువ. అందుకే రైతులు ప్రతి రైతు కూడా ఈడిందే తీసుకెళ్తారండి ఎక్కువ.
ఓ, సో ఈనింది తీసుకున్నందుకు స్పెషల్గా మళ్ళీ రేట్లు ఏమన్నా ఎక్కువగా ఉంటాయా అంటే?
అవునండి. రేట్ ఎక్కువ ఏమి ఉండవండి, ఒకటే రేటు ఉంటుందండి.
ఒకటే.
సూడిదని ఒక రేటు ఉండదు, పాడిదని ఒక రేటు ఉంటుందండి. రీజనబుల్ రేటుగానే ఉంటుందండి. రైతుని బట్టి ఆలోచన చేసి కొనుక్కుంటారండి.
సో మీకు ఇంతగానం ఇన్ని ఇయర్స్ బిజినెస్లో ఎప్పుడు కానీ మీడియేటర్స్ త్రూ, కొన్న వాళ్ళ త్రూ ఏమన్నా ఇబ్బందులు వచ్చి మిమ్మల్ని సతాయించడం ఏమన్నా జరిగిందా అట్లాగా?
కొన్న వాళ్ళు అంత అలా జరగదండి. మీడియేటర్లు ఉంటారు, దేనికన్నా ఉంటారు, దీనికే కాదు దేనికన్నా ఉంటారు. కొన్ని కొన్ని డైరెక్ట్ పిచ్చి ఇది రెండు కమిషన్ కోసం చేసుకుంటూ ఉంటారండి.
ఓకే,
మా బిజినెస్ కోసం మేము 4-5 ఏళ్ళు చూసుకుని మేము అమ్ముతూ ఉంటామండి.
అయితే ఓవరాల్గా ఒక మనిషి, నేను ఇంతవరకు ఒక క్వశ్చన్ అడిగాను కదా, ఒక వర్క్ చేసే ఎంప్లాయీ కావచ్చు, ఈ బిజినెస్ చేయాలంటే అసలు ఈ షెడ్లో ఎంత టైం కేటాయించాలంటారు వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఈ చూసుకోవాలి ఈ బిజినెస్ అనుకున్నప్పుడు?
పొద్దున్న ఒక గంట, సాయంత్రం గంట ఉంటే సరిపోద్దండి.
నైస్. సో ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను. పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట ఉండి మీరు మీ షెడ్ని అట్లా అంటే ఇలాంటి బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం చూసుకుంటే మంచిది అంటున్నారు.
అవునండి. బిజినెస్ డైరీ ఫామ్, ఎవరన్నా డైరీ ఫామ్ పెట్టుకుందాం ఇప్పుడు ఎంప్లాయీస్ ఉంటారు కదండి, జాబ్ చేసి సాఫ్ట్వేర్ జాబర్స్ అయినా వేరే వేరే వాళ్ళు ఆ రకంగా జాబ్ చేస్తా ఒక ఫామ్ పెట్టుకుందాం అన్న వాళ్ళకైతే మాత్రం పొద్దున్న ఒక గంట, సాయంత్రం గంట అన్న ఇమీడియట్గా మనిషి మాత్రం రావాలండి.
కంప్లీట్. అవును అవును.
అట్లా అట్లా ఎందుకంటే పొద్దున్న టైం వచ్చి అట్లా చెక్ చేసుకోవాలి, పాలని మిల్క్ అని దానాలని. సాయంత్రం ఒకసారి జాబ్ అయిపోక వచ్చేసి మళ్ళీ సాయంత్రం కూడా చెక్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వారానికి ఒకసారి వెళ్దాంలే చూద్దాం అన్న టైపు వాటి మీద వదిలేస్తే, మనిషి మీద వదిలేస్తే మాత్రం ఈ ఖరాబ్ అవుతాయండి. ఎందుకంటే మనిషి మనం ఉన్నది వేరు, వాళ్ళు చూసింది వేరు. మనం అనుకో దానికి ఏ ఫుడ్ కావాలి, అది ఏం తినలేదు, అది ఏం తింటుంది, అన్ని మెయింటెనెన్స్ మనం పెట్టగలం. అట్లా
మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వీటిని దగ్గరుండి చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు.
ఇంపార్టెంట్ అండి అసలు మెయిన్. అదే నేను అంటున్నానండి. ఇప్పుడు వారానికి ఇప్పుడు కొంతమంది జాబ్ చేసే వాళ్ళు కూడా డైరీ ఫామ్లు పెట్టారండి, పెట్టలేదు అంటలేదు. వారానికి ఒకసారి వెళ్ళి చూసుకున్న వాళ్ళకి అయితే కరెక్ట్ కాదండి ఈ డైరీ. పొద్దున్న రోజైనా గంట అయినా రావాలి, సాయంత్రం గంట అయినా రావాలి. అలాగైతే దాన్ని మెయింటైన్ చేయగలచ్చు, దానివల్ల ఉపయోగం కానీ లాస్ అయితే లేదు. ఎలాగో ఒక్క 10 సార్లు పెట్టుకున్న ఆవు షెడ్ అయినా గేదెల షెడ్ అయినా నెలకు 1,00,000 మిలుగుద్దండి. ఇది నెలకు 1,00,000 ఈజీగా మిగులుతాయండి. వీటి మెయింటెనెన్స్ పోను పాల మీద.
సో ఇక్కడ మీరు చాలా బ్రీడ్సే చూపించారు. ఇక్కడ మనకు దేశీ ఆవు ఏది అసలు? నేను
మీకు చూపించిన వైట్ ఆవులు అండి, ఆ 2 వైట్ ఆవులు ఉన్నాయి చూసారా, అయ్యండి వైట్ ఆవులు.
అంటే ఎందుకంటే అవి ఎక్కువగా ప్రకృతి వ్యవసాయానికి కావాలి.
ప్రభుత్వ వ్యవసాయానికి రైతు ఎక్కువ ఇష్టపడే ఆవండి అది. పాలు కూడా చాలా మంచిదండి తాగితే అది.
అవునవును చెప్పారు మీరు, దాని రేటు కూడా చెప్పారు.
ఒంగోలు ఆవు కానీ రేటు కూడా చెప్పాను కదా,
సో దేశీ ఆవులు జనరల్గా మనకు ఈజీగా దొరుకుతాయి అంటారా లేదా కొంచెం కష్టమేనే?
దొరుకుతాయండి, కష్టమేం కాదండి, దొరుకుతాయండి.
ఓకే ఓకే. అంటే వాటికి రేటు కూడా ఎక్కువగా పలుకుతుందా?
రేటు ఎక్కువ ఏమి ఉంటుందండి, 50, 55, 60 ఆ రేటు ఉంటాయండి ఆవుని బట్టి.
ఓకే.
అట్లా
సో దేశీ ఆవుని ప్రత్యేకంగా గుర్తుపట్టడం ఎలాగంటే ఏం చెప్తారు మీరు?
ప్రత్యేకంగా గుర్తుపట్టాలంటే మోపురం వస్తుందండి. పైన ఇట్లా ఆవు ఉంది కదండి, ఇక దీనికి ఇట్లా గొప్ప వస్తుంది చూడండి, అక్కడ ఒంగోలు ఆవులు ఉన్నాయి కదా, అట్లా పైకి ఇట్లా వస్తుందండి గుప్పు అదండి.
ఓకే అండి. ఓ చాలా విషయాలు తెలియచేశారండి. Thank you so much అండి, ధన్యవాదాలు మీకు.
Thank you అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. నా పేరు మానికొండ ఆంజనేయులు అండి.
ఎన్ని అంటే ఈ షెడ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి?
నా దగ్గర ఎప్పుడు ఒక 20 ఉంటాయండి గేదెలు కానీ ఆవులు కానీ. నాకు 2 షెడ్లు ఉన్నాయండి. ఇక్కడ ఒక షెడ్ ఉంది, పక్కన ఇంకో షెడ్ ఉందండి.
ఓకే.
నేను రాజస్థాన్ నుంచి, హర్యానా నుంచి, రాజస్థాన్ నుంచి ఆవులు, సాహివాల్ ఆవులు తెస్తామండి. గుజరాత్ నుంచి గిర్ ఆవులు పట్టుకొస్తామండి.
సో మొత్తానికైతే ఇక్కడ మనకు రకాల అంటే డిఫరెంట్ బ్రీడ్స్ కనిపిస్తున్నాయి, ఏంటో చెప్తారా మరి డీటెయిల్గా?
అవును, ఇదండి గిర్ల్యాండ్ అండి. ఇది గిర్ల్యాండ్ అంటే హెచ్ఎఫ్కి గిర్కి క్రాస్లో పుట్టిన గిర్ల్యాండ్ అంటారు దీన్ని.
గిర్లు. ఆహా.
ఎక్కువ బ్రెజిల్ వాళ్ళు బాగా దీన్ని డెవలప్ చేశారండి. మన ఇండియా నుంచి పట్టుకెళ్ళి గిర్రు ఆవులు పట్టుకెళ్ళి గుజరాత్ నుంచి వాళ్ళు అక్కడ డెవలప్ చేసిన దూడలు, ఆ శమ నుంచి వచ్చిన పుట్టిన దూడండి ఇది ఆవుది.
ఓకే. ఓకే, ఇది గిర్.
ఇది గిర్ర అండి. ఇది అది
మరి పాలు ఉత్పత్తి విషయానికి వస్తే దాని రేట్ ఎలాగో చెప్పారా మరి?
పాలు వచ్చేసి ఆవు పాలు, గిర్రు ఆవు పాలు 100 రూపాయలు అమ్ముతున్నారండి ఇక్కడ.
ఓ
80 నుంచి 100 రూపాయలు అండి.
ఓకే.
నెయ్యి వచ్చేసి 4000 రూపాయలు అమ్ముతారండి కిలో నెయ్యి వచ్చేసి.
మరి దాని కాస్ట్ వస్తే ఎట్లా?
ఇది వచ్చేసరికి 1,20,000 అండి కాస్ట్.
ఇప్పుడు మీ దగ్గరికి ఇలా స్పెసిఫిక్గా వీటి కోసం వస్తుంటారండి?
వస్తారండి డైరీ ఫార్మ్స్ నుంచి రైతులు వస్తారండి, farmers చుట్టుపక్కల నుంచి, మూలల్లో జిల్లాల నుంచి వస్తారండి.
ఓకే.
వచ్చి మా దగ్గర పట్టుకెళ్తారండి. ఇదిగోండి, ఇది గిర్రండి. ఇది గుజరాత్ నుంచి తెచ్చానండి. అది రీసెంట్గా సాహివాల్ అండి, రాజస్థాన్ నుంచి పట్టుకొచ్చాం.
ఓకే, గుజరాత్ నుంచి సాహివాల్.
సాహివాల్ రాజస్థాన్ శ్రీగంగానగర్ ఏరియాలో హనుమాన్గఢ్, అటు సైడ్ నుంచి పట్టుకొచ్చామండి దాన్ని.
ఓకే.
రీసెంట్గా 10 తెచ్చానండి, 10 తెచ్చానండి.
మరి పత్తి తెచ్చారా? పత్తి తెచ్చారంటే వీటి సేల్ బాగా పోతున్నట్టే.
పోతున్నాయండి. నా దగ్గర ఇంకా 4 మిగిలినాయండి.
ఎందుకు అట్లాగా అంటే ఏంటి వీటి స్పెషాలిటీ అంటే ఎట్లాగా ఏం చెప్తారు మీరు?
ఈ దేశవాళీ ఆవులు కదండి, జెర్సీ ఆవులు అనుకోండి ఎండకి వానకి తట్టుకోలేవు. ఈ దేశీవాళీ ఆవులు ఎంత ఎండల్లో అయినా చలికైనా వానకైనా ఎంత క్లైమేట్ కూడా తట్టుకుంటాయండి.
మరి అవును.
రాజస్థాన్లో 50 డిగ్రీల ఎండ ఉంటుందండి. ఇక్కడ మనకి ఎంత ఎండకైనా తట్టుకుంటాయండి ఇక్కడ.
మరి ఇప్పుడు వీటిని ఇవి ఇలాగే ఉంటాయి, వీటి ఫీచర్స్ ఇంతేనా? గుర్తుపట్టడం అంటే ఎట్లాగా గుర్తుపట్టాలంటారు?
దాని కింద హడ్డర్ అండి, చూసుకుని దాని సన్నుదారులు ఎట్లా ఉన్నాయా, అన్నీ బాగున్నాయా లేదా చూసుకుని మేము అక్కడ వెళ్ళి తెచ్చి 4 రోజులు అక్కడ తిరిగి రైతులు ఊళ్ళ మీద తిరిగి జీబుల్లో ఊళ్ళ మీద తిరిగి కొంటా ఉంటామండి.
ఓకే.
అదే ఈ మేము చూడండి, ఇది ఎంత రెడీగా ఉందండి.
సో
ఉదయం 7 సాయంత్రం 7 14 లీటర్ల పాలు ఇచ్చిద్దండి ఆవు.
ఏం దానికి రెడీగా ఉంది? 14 లీటర్లు పాలా?
14 లీటర్లు పాలు అండి.
లీటర్ పాలు ఎంత?
లీటర్ పాలు మేము ఇక్కడ 100 అమ్ముతున్నామండి. ఇది కపిలండి, ఒంగోలులో కపిలండి ఇది.
సో ఇది కపిల్. ఒంగోలు కపిల్ కూడా చాలా ఫేమస్ అని.
అవునండి, దీని దూడ కూడా కపిలండి, కాకపోతే మొగద పుట్టిందండి.
ఆహా! ఓకే.
1 వీక్ అయిందండి ఇది పుట్టి, దీని దూడ పుట్టి.
ఓ!
చాలా ఈ గవాలని దగ్గర రానివ్వండి, ఇట్లాగా ప్రేమతో ఉండవండి అవి బాగా కోపిస్టులు. ఒంగోలు అంటేనే కోపిష్టి.
ఓకే.
అసలు మనం ప్రపంచ దేశాల్లో ఫేమస్ అండి ఒంగోలు అంటేనే.
అవును. అవునవునండి.
వాటిల్లోనే ఇది కపిలండి. దూడ కూడా సేమ్ ఒరిజినల్ కపిలి పుట్టిందండి, కాకపోతే అది మొగలు పుట్టింది.
ఆహా! ఓకే. మరి ఎట్లా ఉంది? దాని ధర ఎలా ఉందండి?
దాని ధర 2,50,000 అండి.
మీరు అన్నారు కదా అక్కడికి వెళ్ళి మీరు చూసి గ్రౌండ్ వర్క్ చేసి తీసుకొస్తారు, ఒరిజినల్ కాదా చెక్ చేసి.
అవునా.
మరి ఆ స్ట్రగుల్ అనేది ఎన్ని డేస్ జరుగుతూ ఉంటుంది ఆ కొనడం అనేది అక్కడ?
మేము ఇక్కడ బయలుదేరినాక ఫ్లైట్కి వెళ్తే 1 డే మాకు జర్నీ అండి.
ఆ!
అంటే ఢిల్లీ దిగి అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్కి వెళ్ళి వెళ్తానికి ఒక 24 అవర్స్ పడుతుంది.
ఆ! ఆ!
అక్కడ 3 days 4 days పడుతుందండి.
ఆ!
మళ్ళీ అక్కడ లారీ బయలుదేరినాక మళ్ళీ ఇక్కడ రావడానికి వారం 5 రోజుల నుంచి 6 రోజులు పడుతుందండి Lorry journey.
హ్మ్. హ్మ్.
నైట్ అంతా జర్నీ అండి.
హ్మ్.
పగలు దాబా దగ్గర దింపేసి అక్కడ పాలు పిండుకుని వీటికి మేతలు దానాలు మేపుకుని మళ్ళీ సాయంత్రం పాలు పిండి మళ్ళీ నైట్ ఎక్కిస్తామండి.
హ్మ్. హ్మ్.
ఈ టైంకి ఎక్కిస్తాం 6 గంటలకి.
హ్మ్. ఓకే.
నైట్ మళ్ళీ ఉదయం 6 గంటల వరకు జర్నీలో నడుస్తూ ఉంటుంది, లారీ నడుస్తూ ఉంటుంది.
అంటే మీరు అన్నారు కదా కొన్ని మనకు సహకరిస్తాయి, సపోర్ట్గా ఉంటాయి, కొన్ని ఉండవు.
అవును అవును,
మరి ఆ జర్నీలో ఇవేమి ఇబ్బంది పెట్టవా, ఇబ్బంది పడవా, హెల్త్ ఇష్యూస్ రావా?
ఇబ్బంది పడతాయండి. మేము అక్కడే ముందే మందులు మెడిసిన్ కొనుక్కుని లారీలు వేసుకుంటామండి.
హ్మ్. ఆ!
మా మనుషులే ఉంటారు లారీల్లో, వాళ్ళు ఆల్రెడీ సిరంజీలు అన్నీ బాటిల్ మందుల బాటిల్ అన్నీ వాళ్ళు చేసుకుని డాక్టర్ లాగానే ఫస్ట్ ఎయిడ్ చేసుకుని వాళ్ళు ఎంత ప్రిపేర్ చేస్తారండి.
ఓకే. హ్మ్. ఓకే.
మేము కూడా ఫోన్లు చేస్తూ ఉంటాం గంట గంటకి, ఎట్లా ఉన్నాయి, బాగున్నాయా లేదా, ఆవులు బాగా తింటున్నాయా, తాగుతున్నాయా, తాగట్లేదా, పాలు బాగానే ఇస్తున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి అని చెప్పి మేము కూడా అడుగుతున్నాం.
హ్మ్.
అన్ని సఫల మర్యాదలు అడుగుతామండి మేము కూడా వాళ్ళని
హ్మ్. సో ఆల్రెడీ అంటే మనం ఇక్కడ వాటికి కావాల్సిన మెడిసిన్స్ అవన్నీ కూడా, ఫుడ్ అని కూడా తీసుకొని ట్రావెల్ చేయడం, ఆ జాగ్రత్తలన్నీ వహిస్తేనే కాక లేకపోతే ఇంత దూరం ఎట్లా ట్రావెల్ చేస్తాయి అంటారు?
అన్నీ వేసుకో. ఇంకోటి అండి, అక్కడ మేము అక్కడ గేదెలు ఆవులు కానీ గేదెలు కానీ కొన్నాక లోకల్గా రైతు దగ్గర నుంచి మేము అతని దగ్గర ఒక కాగితం తీసుకుంటామండి, ఏది మాకు ఆయన అమ్మినట్టుగా మేము కొన్నట్టుగా.
ఆ! హ్మ్. ఏంటి? ఆ!
తర్వాత లోకల్ సర్పంచ్, ఊరు సర్పంచ్ నుంచి దాఖలా తీసుకోవాలండి.
ఓకే.
ఫలానా ఆంజనేయులు గారు ఇట్లా మా రాజస్థాన్లో కొన్నారని చెప్పి మేము అక్కడ పేపరు సాంపు ఆ పంచాయతీ నుంచి స్టాంప్ వేయించుకుని మేము ఆ పేపర్లన్నీ మళ్ళీ వీటన్నిటిని ప్రతి ఆవుని ఫోటో తీసి ఆ ఫోటోతో పడలంగా మేము దాన్ని అక్కడ రిజిస్టర్ చేయించి లోడ్ చేస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అక్కడ ఏ రిజిస్టర్ లేకపోయినా మాకు బండి దారిలో సీల్ చేసేస్తారు, బండి మొత్తం లోడ్ లోడ్ ఆవులు పోతాయండి.
హ్మ్. హ్మ్.
నా లాస్ట్ ఇయర్ ఎట్లాగే మా జీతగాడు చేసిన పనికి 2 లోడ్లు ఆవులు సీల్ అయిపోయినాయండి. 2 లోడ్లు ఆవులు గోశాలకు పోయినాయి.
ఓహ్ my God!
ఒక్కొక్క ఆవు 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు ఖరీదు ఆవులు. 18 ఆవులు నాకు పోయినాయండి.
ఆ!
18 ఆవులు పోతే నేను 18 రోజులు నేను గోశాలలో ఉండి వాటిని మేపుకుంటా కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని రిలీజ్ చేసుకోగలిగానండి ఆవుల్ని.
పెద్ద స్ట్రగులేనండి ఇది. చాలా పెద్ద స్ట్రగుల్.
నాకు 2,50,000 ఖర్చు అయిందండి.
ఆ! ఇది
ఈ ఇబ్బంది పడతా ఉండే లాభ నష్టాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మేము ఇవన్నీ ఇబ్బంది పడి ఇంతవరకు వచ్చామండి.
ఇప్పుడు మీరు అక్కడ రసీదు రాసుకొని వస్తున్నాము అని చెప్పారు కదా! సపోజ్ ఇక్కడికి దిగగానే వీటికి ఏమన్నా అయింది అనుకుందాం. అప్పుడు ఏంటి పరిస్థితి?
అక్కడ మేము బయలుదేరినాక లారీ ఎక్కినాక మాదే బాధ్యత అండి, రైతుదే ఏ బాధ్యత లేదు.
ఆ!
దారిలో ఏదన్నా జరగడానికి జరిగింది, యాక్సిడెంట్ అయింది, లేదంటే ఏదన్నా జబ్బు చేసి చనిపోయింది అయినా కూడా ఆ లాస్ అంతా మేమే భరాయించాలండి.
ఆహా!
ఇక్కడ వచ్చినాక వచ్చే వరకు మాదేనండి రెస్పాన్సిబిలిటీ. అసలు రైతు దొడ్లోంచి ఇప్పినాక వాళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండదండి.
హ్మ్.
ఇక్కడ మేము ఒకవేళ రైతుకి అమ్మితేనండి మేము 2 పూటలు పాలు చెక్ చేసుకోమని చెప్తామండి.
హ్మ్.
కొత్త వాళ్ళు అయితే.
ఆ!
అదే పాత మా కస్టమర్లు అనుకోండి, వాళ్ళ ఇంటికాడ మేము గ్యారంటీ ఇస్తాం, పాలు మంచిగా ఇస్తే ఉంచుకోండి, లేకపోతే మా ఆవును మాకు వెనక్కి పంపించండి అని చెప్పి మా దగ్గర గ్యారంటీ ఉంటుంది. అందులో ఈ మార్కెట్ కమిటీ నుంచి మేము చేస్తామంటే మేము అమ్మినట్టుగా రహదారి చిట్టి ఇస్తామండి.
హ్మ్.
నేను అమ్మాను, వాడు కొన్నారని చెప్పి పలానా రేటు, పలానా ఆవు రంగు, కలరు, కొమ్ములు, తోడ, దాని తోక ఏంటి, దాని వాళ్ళు రంగు ఏంటి అని చెప్పి అన్నీ రాసి మేము రహదారి చిట్టి ఇస్తాం మార్కెట్ నుంచి.
హ్మ్. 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 సో ఇటుపక్క కూడా మనకు కనిపిస్తున్నాయి కదా ఆవులు.
అవునండి.
ఏంటిది కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది అన్నిటికంటే?
ఇది కాంక్రేజ్ అండి. ఇది కాంక్రేజ్ గుజరాత్ కచ్చిపుచ్చి ఏరియాలో ఉంటాయండి.
కాన్క్రీజ్. ఆహా!
రాజ్కోట్ నుంచి కచ్చిపుచ్చి
దీని ఫీచర్స్ కూడా north Indian features.
North east Indians అండి.
North Indian లాగే అనిపిస్తుంది ఇది.
ఇది 1 year 1.5 year దూడండి. ఇది
1.5 ఇయర్ దూడ ఇంత పెద్దగా ఉంది ఏంటండి?
పెరుగుతాయండి, బాగా సైజ్ అవుతాయండి.
ఆ!
ఇంకొక 6 months అట్లా అయితే హీట్కి వచ్చింది, క్రాస్ అవుతుంది.
అంటే ఇప్పుడు దీన్ని చూస్తుంటే ఇది చాలా డేంజర్గా కొంచెం అంటే కొమ్ముల వల్ల ఇదే కోపంగా ఉంటదేమో, కుమ్మేస్తదేమో అనిపిస్తుంది.
చూసే వాళ్ళకి కొమ్ములతోటి భయం అనిపిస్తుంది, కానీ అవి రోజు అలవాటైన వాళ్ళకి ఏమనవండి, ఎంతో ప్రేమతో ఉంటాయి.
ఆ! <laughs>
కొత్త మనిషి వెళితే మాత్రం ఆ కొమ్ములతో లేపి పడేస్తాయండి.
సో తస్మాత్ జాగ్రత్త.
అది బ్రీడ్ అంతే అండి.
ఓకే.
అక్కడ గుజరాత్లో మామూలుగా మనలాగా ఇక్కడ కట్టారండి.
ఆ!
మా ఒక 150-200 మంద మంద వదిలేస్తారు అడవిలో.
ఆ!
పగలల్లా తిని వచ్చేసినాక సాయంత్రం చుట్టూ కంచి వేస్తారు, వెనప కంచి, మన ముళ్ళ కంచి.
ఆ! ఆ!
ఆ ముళ్ళ కంచిలో పడుకుంటాయి, మొహము బయటికి పెట్టి నడుము వెనకబెట్టి చుట్టూ పడుకుంటాయి 100-150. ఏదన్నా సింహాలు పుల్లు వస్తే ఏదన్నా కొత్త మనిషి వచ్చినా ఆ కొమ్ములతో లేపి చంపే గుణం ఉంటుంది వాటికి.
ఓకే. అంటే దీని కాస్ట్ ఎలా ఉంటదండి?
వీటి కాస్ట్ 50 నుంచి, అంటే ఒక్కొక్క ఆవును బట్టి రేటు ఉంటుందండి. ఇప్పుడు ఈ క్వాలిటీ ఇప్పుడు ప్రజెంట్గా అయితే దీని రేటు 50,000 ఉంటుందండి.
అంటే ఏంటి దీని ప్రత్యేకతలు అంటే ఏం ఆ!
పాలు బాగా శ్రేష్టం అండి, చాలా బాగుంటాయి పాలు. A2 milk అండి వీటిని, A2 milk అంటారు వీటిని, A2 milk అండి.
ఓ A2 milk.
ఈ దేశవాళీ ఆవులు మన భారతదేశంలో ఈ గిర్రు, కాంక్రీజు, సాహివాలు ఏమైనా A2 మిల్కేనండి.
L ఆ!
అదే హెచ్ఎఫ్ జెర్సీ అనుకుంటే A1 milk అండి.
A1
ఆ పాలల్లో పెద్ద హెచ్ఎఫ్ జెర్సీ ఆవుల పాలల్లో పెద్ద దమ్ము ఉండదండి. ఈ పాలు తాగితే మీకు ఆరోగ్యం బాగుంటుంది, బీపీలు షుగర్లు కంట్రోల్ అవుతాయండి.
అయితే ఇప్పుడు మనకు షాప్స్లో కావచ్చు, మిల్క్ ఎర్లీ మార్నింగ్ పాలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆవు పాలు గేదె పాలు అన్నీ ఉంటాయి.
అవునండి,
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి పాలల్లో కూడా. మీరు చెప్తున్నారు కదా జెర్సీ పాలు కావచ్చు, ఇంకా రకరకాల పాలు. సో ఇలాంటి డిఫరెన్సెస్ ఉన్న మంచి శ్రేష్టమైన పాలు తీసుకోవాలంటే మనం ఇట్లాగా కంప్లీట్గా డిఫరెంట్ బ్రీడ్స్తో ఉన్న షెడ్కే రావాలంటారా? ఇలాంటి మార్కెట్కి వస్తేనే దొరుకుతుందా మనకు పాలు అనేవి?
దొరుకుతాయండి. డైరీ ఫార్మ్స్ కూడా దొరుకుతాయండి, అమ్ముతారండి.
డైరీ ఫార్మ్స్లో కూడా అమ్ముతున్నారా అండి ఇట్లాగా?
మామూలుగా అప్పటికప్పుడు మన కళ్ళ ముందు పిండిస్తారు. నా ఉద్దేశం ఏంటంటేనండి, ప్యాకెట్ పాలు కొంటామండి. ఆ ప్యాకెట్ పాలు తయారవటానికి ఎన్ని రోజులు పడుతుంది, హోమ్ డెలివరీ అవటానికి ఎన్ని రోజులు పడుతుంది? 10 నుంచి 12 రోజులు టైం పడుతుంది మన హోమ్ డెలివరీ. 1 లీటర్ పాలు మన రైతు నుంచి పాలు సేకరించినాక డైరీ ఫార్మ్స్కి, ఆ డైరీ ఫార్మ్స్ మళ్ళీ చిల్లింగ్ సెంటర్కి వెళ్ళి ప్యాక్ చేసి అందులో ఎన్ని రకాల కెమికల్ కలిపి ఆ ప్యాకెట్ తయారైనాక యాక్చువల్గా 4 గంటల నుంచి 5 గంటల్లో పాలు, ఈ పిండిన పాలు ఎక్కడ ఇరిగిపోతాయండి మామూలుగా, నిల్వ ఉండవండి.
అవును.
కానీ 12 రోజుల నుంచి 15 రోజుల వరకు పడుతుంది ఆవు 1 లీటర్ పాలు మన హోమ్ డెలివరీ రావాలంటే. అందులో కెమికల్ కలపమట్టే అన్ని రోజులు నిల్వ ఉండగలుగుతున్నాయి పాలు. మరి ఆ కెమికల్ మనకి ఎంత ఇబ్బంది అండి లోపల ఒంట్లోకి.
అంటే ఇప్పుడు ప్రతిరోజు మనం మిల్క్ ప్యాకెట్స్లో కొన్ని కంపెనీ నేమ్స్ చెప్పకూడదు కానీ ఉన్నాయి మనకు కంపెనీ బ్రాండెడ్ నేమ్స్. సో వాటిని ఆ పాలు పొద్దున్నే వెళ్ళగానే అందరూ ప్యాకెట్స్ పట్టుకొచ్చేస్తూ ఉంటారు కదా, చిన్నపిల్లలకు కూడా అవే పడుతూ ఉంటారు కదా.
ఏమంటే ఈ రోజుల్లో అందరికి ఓపికలు తక్కువ అండి. కష్టపడి చేసుకుని ఒక గేదెను మేపుకుందాం, ఒక ఆవును మేపుకుందాం అని వాళ్ళు లేరు. ఏమంటే ఇవాళ 25 సంవత్సరాలు ఉన్న కుర్రోళ్ళు పల్లెటూరులో లేరు. ఇవాళ ఒక గేదె పేడేసింది చిచ్చిచి అంటున్నారు, ఆవు పేడేసింది, ఆవు ఎంత శ్రేష్టమో ఆ పిల్లలకి తెలియదు. ఏమండి ఇప్పుడు యాంటీబయాటిక్ అండి, మా ఆవు మూత్రం అయినా ఆవు పేడ అయినా ఏదైనా యాంటీబయాటిక్. కానీ ఆ పేడ నేను ఈ మార్కెట్లోంచి నేను ఇంటికి వెళ్తే మా పిల్లలు డాడీ మీ దగ్గర గేదెల వాసన వస్తుంది, ఆవుల వాసన వస్తుంది అంటారు.
మీ పిల్లలే అన్నా.
మా పిల్లలు కూడా వాళ్ళకి తెలవక అవగాహన లేక ఆ వాసనలో ఉన్నది ఏంటి అంతా మంచిదే యాంటీబయాటిక్కే. కానీ ఏంటంటే వాళ్ళ డైరీ ఫామ్కి వెళ్ళి పాలు తెచ్చుకున్నాను నడిచి వెళ్దాను కాదు, ప్యాకెట్ కిరాణా షాప్కి వెళ్ళటం, ఒక ప్యాకెట్ తెచ్చుకుంటాం, టీ పెట్టుకుంటాం, నిల్వ ఉన్న పాలు మనం వాళ్ళు తాగుతున్నాం, లోపల మొత్తం పేగులు మొత్తం మాడిపోతాయి. అవన్నీ తెలవట్లేదు జనాలకి. అందుకని నేను
మరి ఇప్పుడు మీరు చెప్పినట్లు ఇట్లా గేదె పాలు ఆవు పాలు కూడా సపరేట్గా మనకు అమ్ముతూ ఉన్నారు షాప్స్లో, అంటే ప్యాకెట్స్లో బ్రాండెడ్ కాకపోయినా ఇలా తీసి చూపిస్తూ అమ్ముతున్నారు.
అవును,
వాటిల్లో కూడా కల్తీ ఉందని చెప్పి వినడం జరుగుతుంది. ఆ పాలు కూడా టేస్ట్ బాగుండాలని చెప్పేసి కల్తీ చేయడం అనేది జరుగుతుంది.
మీరు అన్నమాట నిజమేనండి.
ఇది
కల్తీ జరుగుతుందన్నమాట 10 మంది అన్నారు నాతోటి. కల్తీ అనేది జరగదండి. పాలు డైరెక్ట్గా పిండేటప్పుడు అందులో వాటర్ అనేది కలవదు, మీరు చూసుకోవచ్చు దగ్గరుండి. కాకపోతే ఏంటంటే ఆవుకి ఏదైనా జ్వరం ఉండి లేదంటే ఏదన్నా డిసీజ్ వచ్చి మేము చేస్తామండి ఇంజక్షన్లో. ఏది ఇప్పుడు మనకు జ్వరం వస్తే మనం ఎట్లా హాస్పిటల్కి వెళ్ళి ఎట్లా మనం ట్రీట్మెంట్ చేయించుకుంటామో వాటికి కూడా ట్రీట్మెంట్ చేస్తామండి. అవి కూడా నోరు లేని జీవాలు, జంతువులు కాబట్టి వాటికి జ్వరాలు ఏమైనా ఏదైనా రోగాలు వస్తే మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఆ 10 రోజులు పాలు తాగకుండా మేము మీరు అవి మేము తాగొద్దని చెబుతాం, మేము పిండిని వెంటనే తీసుకెళ్ళి హౌస్లో పారిపోతూ ఉన్నాము నాలాలో. ఆ పాలు జనాలు తాగకుండా
ఆహా. సో జ్వరం వచ్చినప్పుడు ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మనం ఆ పాలు తాగొద్దు అయితే.
తాగొద్దండి, ఎందుకంటే డాక్టర్ ఆ మెడిసిన్ మీద రాస్తాడు డ్రగ్స్ మీద 15 days వరకు తాగొద్దని చెప్పి మామూలుగా 15 days no drink అని మిల్క్ అని రాస్తాడండి.
సో ఇప్పుడు ఇంకొక షెడ్లోకి ఎంటర్ అయిపోయాం, కానీ ఇక్కడ కొంచెం కొత్త విషయాలు తెలుస్తున్నాయి మాకేంటో. అక్కడ చేప పెట్టారు,
ఇది చేప పచ్చి చేప తెస్తామండి, బతుకున్న చేపను తెస్తాం, బతుకున్న చేపను తెస్తామండి.
బతుకున్న చేప. ఓకే.
యాక్చువల్గా బతుకున్న అక్కడ ఉన్నప్పుడు మనం బతుకుంటుంది, తెచ్చేప్పుడు చనిపోతుంది యాక్చువల్గా. దానికి ఏం చేస్తామంటే తాడు కట్టి మన దొడ్లో కడతాం దిష్టి కోసం, నరదిష్టి కోసం.
మరి దిష్టి కోసం.
ఇంకా అది అంతే ఎండిపోతూ ఉంటుంది అన్నమాట.
అంటే ప్రతి షెడ్లో మనకి ఇది కనిపిస్తుంది అంటారా?
ప్రతి షెడ్లో కడతామండి, కలమంద, చేప దిష్టి కోసం, నరదిష్టి కోసం కడతామండి.
సో ఇక్కడ చేపతో పాటు ఇక్కడ దూడని కూడా కట్టేశారు.
అవునండి, ఇది యాక్చువల్గా దూడ కాదు, దూడే, కానీ చనిపోయింది. జర్నీలో లారీలో వచ్చేటప్పుడు, గుజరాత్ నుంచి వచ్చేటప్పుడు చనిపోయిందండి, హర్యానా నుంచి వచ్చేటప్పుడు. చనిపోతే ఏమైందంటే మనం అట్లాగ ఉంచితే మాంసం లోపల చర్మం కుళ్ళిపోయి వాసన వచ్చి పాలు ఇది గేదె. అందువల్ల మనం మేక చర్మం ఒలిచేట్టు దాన్ని ఒలిచి దాంట్లో వరిగడ్డి పెట్టి కుట్టేస్తారు. మామూలుగా మనం కుట్లు వేసినట్టుగా, స్టిచ్చింగ్ వేసినట్టుగా, మనం బట్టలు కుట్టినట్టుగా దాన్ని ప్యాక్ చేసి కుట్టేస్తారు మొత్తం. అది గేదె ముందు పెడితే అది అదే దూడ అనుకుని పాలు, ఆవు గేదె పాలు ఇచ్చిద్ది. అదే అది పడేసామనుకోండి గేదె పాలు ఇది గేదె ఒట్టిపోతుంది మొత్తం. మేము 1,50,000 గేదెను కొన్నా, 2 లక్షలు కొన్నా గేదె పాలు అనేది ఇవ్వదు.
ఓ, అంటే దీన్ని ముందుర ఎన్ని రోజులు ఇలా పెట్టాలి?
ఉదయం సాయంత్రం పాలు పిండేటప్పుడు కంపల్సరీ పెట్టవలసిందే, అది లేకుండా మాత్రం పాలు ఇవ్వదు.
ఓకే ఓకే.
దానికి అలవాటైంది, దానికే ఇచ్చింది పాలు.
మరి ఇదేంటి ఈ బ్రీడ్ కొంచెం
ఇది జఫరాబాదీ అండి, గుజరాత్ నుంచి వచ్చింది.
జఫరాబాద్, దీని గుర్తు ఇంకా ఇదే అనుకుంటా ఫీచర్.
జఫరాబాదీ అంటారు, గుజరాత్ అండి. దీని షేప్ మొత్తం ఇదేనండి. మన పిండి కొందరు రొట్టెలాగా హర్యానా ముర్రా పాలు ఎక్కువ ఇస్తాయి మన భారతదేశంలో.
ఓకే,
సెకండ్ వచ్చేసి జఫరాబాదీ.
జఫరాబాద్
జఫరాబాదీ ఈ హైయెస్ట్ హీల్డింగ్ 15 15 30 లీటర్లు ఇచ్చే ఉంటాయి రోజుకి.
ఏంటండి 15?
బాగా మనం మేపుకునగలిగితే ఉదయం 15, సాయంత్రం 15, పర్ డే 30 లీటర్స్ ఈ జాతిలో.
ఓకే.
తిండి కూడా బాగా తింటాయి.
దీని రేట్ ఏదే విధంగా ఉంటుంది?
వీటి రేటు 1,50,000 నుంచి ఉంటాయి స్టార్టింగ్.
ఓకే.
1,50,000 నుంచి 1,70,000, 1,80,000, 2 లక్షలు ఉంటాయి.
మీరు రేట్లు కూడా బాగా అంటే హెవీగా అనిపిస్తున్నాయి, హైయెస్ట్ ప్రైజెస్ అనిపిస్తున్నాయి.
ఇవాళ అవి కూడా ఉంటాయండి.
ఎవరన్నా కొంచెం ఏమైనా ఉంటుందా నెగోసియేషన్ ఏమన్నా ఉంటుందా అండి?
లక్ష ఇవాళ ఒకటండి. ఇవాళ ఆంధ్ర గేదె కూడా 1,00,000 రూపాయల లోపు గేదె లేదండి. మేపేవాళ్ళు లేరు. ఒకవేళ మా దగ్గర వచ్చిన గేదెలో రైతు దగ్గరికి డైరీ ఫార్మ్స్లోకి వెళ్ళినాక అవి సూళ్ళు కట్టకపోతే, ఒకవేళ పాలు ఒట్టిపోతే ఇవాళ రేపు అంతా కబేళకి వెళ్ళిపోతున్నాయండి. ఇవాళ 50% జంతువులు కబేళకి వెళ్ళిపోతున్నాయండి. ఒక గేదె ఒక దూడ పుట్టినాక గేదె నుంచి అది ఈనటానికి 4 నుంచి 5 సంవత్సరాలు పడుతుందండి. ఈ 5 సంవత్సరాలు మనకి ఎందుకు అవసరమా అని చెప్పి అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇది కబేళ్ళకి. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా జంతువుని, ఆవుని, గేదెని పెంచుకోవాలండి. పెంచుకుంటే సంతతి పెరుగుతుంది. ముందు మా చిన్నప్పటికి ఇప్పటికీ జంతువులు దొరకటానికి, మాకు ఈ గేదెలు దొరకటానికి చాలా కష్టం అవుతుందండి. నేను 42 సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 82, 83 ఆ టైంలో నేను ఈ ఫీల్డ్లో దిగినప్పుడు 500, 300 గేదె, ఒక గేదె 300 నుంచి 500 ఉండేది.
200, 150 కూడా కొన్న రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు అదే 200, 300 గేదె ఇవాళ 2,50,000 అయింది. అంటే ఎంత జనరేషన్ మారిందో చూడు మరి.
సో ఇక్కడ అంతా ఆవు పేడ దిబ్బలాగా కనిపిస్తుంది, మరి ఇది ఏంటి, దీని గురించి వివరిస్తారా?
అవునండి. ఇప్పుడు మా మార్కెట్లో ప్రతి ఒక్క షెడ్ నుంచి వేసిన పేడ ఇక్కడ మేము ఇక్కడ డంపులా చేస్తామండి.
జమ చేస్తున్నారు.
ఒక 2 years dump అవుతుంది ఇక్కడ.
ఓ
మన ఎరువులు ఒక 10 బస్తాలు వేసే కంటే కూడా ఒక బస్తా ఎరువు ఈ పేడ వేస్తే చేలుకి బాగా బలం అండి.
మరి ఇక్కడ ఇంత డంప్ చేసిన తర్వాత మనకు క్రిములు, కీటకాలు, స్మెల్ రావడం అనేది వెరీ కామన్. అందరూ అందరికి దాని దగ్గరికి వెళ్ళరు.
అవునండి, అవును.
కానీ నాకైతే అస్సలు స్మెల్ రావట్లేదు. ఎందుకు అసలు, ఏంటిది?
అసలు రాదండి, రాదండి. మీరు ఒక 2 years కాదు, 10 years పెట్టినా కూడా ఆ డంప్ చేసిన పేడ అసలు ఆ స్మెల్ రావడం అనేది ఆస్కారం లేదండి. జేసీబీ తోటి లోడ్ చేసినప్పుడు స్మెల్ వచ్చిందండి. ఆ స్మెల్ చాలా మంచిదండి, మన లంగ్స్కి ఎంత మంచిదంటే ఆ స్మెల్.
ఓ
అందరూ ఉంటారమ్మో వచ్చేసింది వాసన, నాకు ముక్కు మూసుకుందాం దూరంగా వెళ్దాం అంటారు.
అవును, హెల్త్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి.
కానీ ఆ వచ్చిన వాసన, ఆ పేడ లోడ్ చేసేప్పుడు వచ్చిన వాసన మన లంగ్స్కి ఎంత ఆరోగ్యకరం అంటే అంత ఆరోగ్యకరం అండి. మీరు ఎప్పుడైనా సరే ఆవు పేడ కానీ ఆవు మూత్రం కానీ మీరు పొద్దున, ఇంకోటి అండి, పొద్దున పూట మీరు ఉదయం 4 గంటలకు లేచి మీరు ఆవు దగ్గర ఒక అరగంట ఉంచుకోండి చాలు. అది మూత్రం ఏం పోసినా పేడ వేసినా ఆ స్మెల్కి మనకి చాలా మంచిదండి. ఆవులో ఉన్న శ్రేష్టం ఇంకే జంతువులు లేవండి.
మరి ఎంత పడుతుంది అంటే
ఒక లారీ 10 టైర్ల లారీ వచ్చేసి 15 నుంచి 20 టన్నులు వచ్చిందండి. 9,000 నుంచి 10,000 రూపాయలు అమ్ముతున్నారండి ఇక్కడ. అది అసలు ఏది వేస్టేజ్ అనేది ఉండదండి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఆవును మేపుకోండి, కుక్కని మేపే బదులు ఆవును మేపుకోండి, సంతోషం.
మంచి సలహా ఇచ్చారు మా అందరి కోసం. చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో చింతలకుంట పశువుల సంత. అసలు ఈ మార్కెట్కి సంబంధించిన ప్రతి డీటెయిల్స్ కూడా మనం దగ్గరుండి తెలుసుకోవడం జరిగింది. చాలా రకాల బ్రీడ్స్ ఉన్నాయి అండ్ అగ్రికల్చర్కి కూడా ఎలా యూజ్ అవుతుందో ప్రతిదీ కూడా మనకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక, కొనుగోలు చేయాలనుకుంటే కనుక గైడ్లైన్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి, అన్నీ తెలుసుకోండి, జాగ్రత్తగా దగ్గరుండి తెలుసుకొని మీరు కొనుగోలు చేయండి. ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ organic. సెలవు.